నేను నడుపుతున్న కియా కరెన్స్ ఒక్క టైర్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు ఉంటదండి. మాకు ఒక్క టైర్ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు అయితే పడింది. ఎలాగో చెప్తా ఫుల్ గా చూడు. ఆ ఓనర్ నాకు ఇరవై వేల కిలోమీటర్లు ఉన్నప్పుడు ఇచ్చాడు. నేనైతే తొంభై ఏడు వేల వరకు తిప్పుకొచ్చా. లక్షకు చాలా దగ్గరలో ఉన్నాం. టైర్లు అయితే దగ్గరకు వచ్చేసినాయి. మా ఓనర్ ఏమో లాంగ్ టూర్లు పెడుతున్నాడు. ఎక్కడన్నా ఆగిపోతే కస్టమర్ తో చాలా ఇబ్బంది అవుద్దన్న, త్వరగా టైర్లు మార్చి అంటే షర్కీ మెయిన్ రోడ్ లోనే నీకు ఒక లొకేషన్ పెడతాను, అక్కడ ఒక టైర్ల షాప్ ఉంటది, అక్కడ వెయిట్ చేయ అన్నాడు. తొమ్మిది గంటలకి షాప్ ఓపెన్ అయిపోతే ముందు మన బండి పెట్టాలన్నాడు. పదింటికి అయితే షాప్ ఓపెన్ చేశాడు.
कैसा लगा मेरा मजाक?
కుర్రోళ్ళు అయితే చకచక టైర్లు ఇప్పేసి టకటక అంటే కొత్త టైర్లు ఎక్కించేశారు. టైర్లు ఎక్కించేసిన తర్వాత వీల్ అలైన్మెంట్ కూడా వీళ్ళే చేసేస్తున్నారు. వీల్ అలైన్మెంట్ తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళు ఈ మ్యాటర్ని స్కిప్ చేసేయండి. నాలుగు వీల్స్ కూడా ఖచ్చితమైన కోణంలో ఉండాలి. అలా ఉండడం వల్ల మీ టైర్ లైఫ్ అనేది పెరుగుతుంది. ఒక వీల్ కోణం పోయి ఒక టైర్ పోతే మిగతా మూడు టైర్లను కూడా తీసేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ సమానత్వాన్ని కోల్పోతుంది కాబట్టి. ప్రతి పదివేల కిలోమీటర్లకి ఒకసారి చెక్ చేయించుకోవడం మంచిది. ఏ చిన్న ఫాల్ట్ కనిపించినా మనం టెక్నీషియన్ కలవడం మంచిది. మనం చేసే ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల భారీగా నష్టపోతాం. ఇంకా అసలు మ్యాటర్ లోకి వద్దాం. ఎనిమిది వేల టైరు నాకు నాలుగు వేలకే ఎలాగొచ్చింది. డైరెక్ట్ షోరూమ్ లో వైట్ బోర్డ్ కార్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అదేండి ఓన్ వెహికల్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, లో ఎండ్ వెహికల్ ఏదన్నా తీసుకుని దాన్ని మ్యాగ్ వీల్స్ అయితే మార్పించుకోవడానికి వస్తారట. మ్యాగ్ వీల్ వేయించుకున్నప్పుడు కొత్త టైర్లు వేయించుకుని ఆ పాత టైర్లు అయితే ఇక్కడే వదిలేస్తారట. పాత అంటే అరిగిపోయినాయో కరిగిపోయినాయో అయితే కాదు. నాకు తెలిసి ఈ టైర్ పది కిలోమీటర్లు కూడా తిరిగి ఉండదు. మా ఓనర్ సరిగ్గా వాడుకుంటే ఇంకో లక్ష కిలోమీటర్ల వరకు ఈ టైర్లు చూడక్కర్లేదు. ఆ నాలుగు టైర్లకు గాను పంతొమ్మిది వేల యాభై రూపాయలు అయితే అయింది. ఇలాంటి టైర్లు మన టాక్సీ డ్రైవర్లకి అయితే బాగా ఉపయోగపడతాయి. షాప్ నెంబర్ అయితే ఇస్తున్నా, మీ టైర్ సైజ్ చెప్పి ఉందా లేదా అని కనుక్కుని వెళ్ళండి.